నేను ఇంకొక మాట కూడా, ఇది సింగరేణి బెల్ట్ కాబట్టి మీ అందరికి నేను తెలియజెప్తా ఉన్నా. మీరు గమనించిండొచ్చు, రేవంత్ రెడ్డి పోయి ప్రధానమంత్రి మోడీని కలిసిండు, నేను ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని కలిసినా అని చెప్పిండు. మంచి 2-3 రోజులకే అదాని వచ్చి రేవంత్ రెడ్డిని కలిసిండు. మీరు గమనించండి దయచేసి. ఒక దిక్కు రాహుల్ గాంధీ ఏమో అదానిని తిడతా ఉన్నాడు, మోడీ మొత్తం భారతదేశ సంపదని అదానికి అంబానీ కట్టబెడుతున్నాడు అని చెప్పి ఒక దిక్కు రాహుల్ గాంధీ అంటాడు. ఇంకో దిక్కేమో ప్రధానమంత్రి పంపిస్తే అదాని వచ్చి రేవంత్ రెడ్డిని కలుస్తాడు. ఎందుకోసమో తెలిసినా అదాని కన్ను సింగరేణి మీద పడ్డది, ఆయనకు బొగ్గు వ్యాపారం ఉన్నది, ఆస్ట్రేలియాలో బొగ్గు వ్యాపారంలో ఆయనకు పైసలు వస్తలేవు, ఆయన కన్ను సింగరేణి మీద పడ్డది. తస్మాత్ జాగ్రత్త నా సింగరేణి కార్మికులారా, నా సోదరులారా. నేను ఈ మాట ఇవాళంటా ఉన్నా, మీరు చూడండి దయచేసి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను నా సింగరేణి కార్మిక సోదరులకు నేను అందరికి కూడా ఈ వేదిక మీద నుంచి మనవి చేస్తా ఉన్నా. మన సింగరేణిని మనం బతికించుకోవాలన్నా మన టీఆర్ఎస్ పార్టీ ఎంపీ గెలవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. తెలంగాణ గలం పార్లమెంటులో ఉండాలంటే టీఆర్ఎస్ పార్టీయే వినిపించగలుగుతుంది. అవి రెండు జాతీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ జాతీయ పార్టీలు. వాళ్ళకు ఈ రాష్ట్రంలో వాళ్ళ పార్టీలు కూడా ఉంటాయి. తెలంగాణకు ఆంధ్రకు పంచాయతీ వస్తే ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, ఆంధ్రలో బీజేపీ పార్టీ ఉంటుంది. కాబట్టి గట్టిగా మన కోసం వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి తెలంగాణ గలం వినబడాలంటే ఎంపీగా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఒకసారి గుర్తు చేసుకోండి, తెలంగాణ వచ్చిన తర్వాత 6 మండలాలని చంద్రబాబు నాయుడు, వెంకయ్య నాయుడు ఇద్దరు కలిపి 6 మండలాలను ఆంధ్రాకు తీసుకుంటే ఒక్క బీజేపీ నాయకుడన్నా, ఒక్క కాంగ్రెస్ ఎంపీ అన్నా, ఒక బీజేపీ ఎంపీ అన్నా పార్లమెంట్లో మాట్లాడినరా ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఆ రోజు కొట్లాడింది మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ ఎంపీలు మాత్రమే మన 6 మండలాల కోసం. సీలేరు పవర్ ప్రాజెక్టుని ఆంధ్రాకు కట్టబెడుతుంటే వెంకయ్య నాయుడు, చంద్రబాబు నాయుడు ఇద్దరు పైరవి చేసి ఇదే మోడీ సీలేరు ప్రాజెక్ట్ని ఆంధ్ర కట్టబెడితే ఆ రోజు పార్లమెంటులో ఏ బీజేపీ ఎంపీ, ఏ కాంగ్రెస్ ఎంపీ కూడా మాట్లాడలేదు. ఆ రోజు కొట్లాడింది మళ్ళీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు అన్న విషయం ఒక్కసారి మీరు ఆలోచించండి అని చెప్పి మనం చేస్తా ఉన్నా. కాబట్టి తెలంగాణ కోసం కొట్లాడాలన్నా, మాట్లాడాలన్నా, మన హక్కులు కాపాడాలన్నా పార్లమెంటులో టీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఉండాల్సిన ఆవశ్యకత ఉన్నది అన్న విషయాన్ని మనం మన ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా. కాబట్టి నేను మరొక్కసారి మీ అందరినీ మనవి చేస్తా ఉన్నా, పొరపాట్లు సరిదిద్దుకుంటాం, పార్టీని పటిష్టం చేస్తాం, పార్టీలో అన్ని కమిటీలు వేస్తాం. నిజంగానే జిల్లా ప్రెసిడెంట్ వేసినాం, కమిటీ వేయలేదు, దాంతో నష్టం జరిగింది. అది ఇప్పుడు పొరపాటు సరిదిద్దుకుంటాం. పూర్తి జిల్లా స్థాయి కమిటీ ఉంటుంది, అన్ని అనుబంధ సంఘాలు జిల్లా స్థాయి అనుబంధ సంఘాల కమిటీలు ఉంటాయి, రాష్ట్ర స్థాయి పూర్తి కార్యవర్గం ఉంటుంది, రాష్ట్ర స్థాయి అనుబంధ సంఘాల కార్యవర్గాలు ఉంటాయి. పార్టీని బ్రహ్మాండంగా పటిష్టం చేసుకుంటాం. రేపు రాబోయే కాలంలో మన ప్రభుత్వంలో ఇప్పుడు జరిగిన పొరపాట్లని తప్పకుండా సరిదిద్దుకుంటాం. కార్యకర్తలకు సముచితమైన స్థానాన్ని కల్పిస్తూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో కార్యకర్తను పెట్టి అన్ని జరుగుతాయని చెప్పి మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ, మీ అలక మాని కొద్దిగా చిన్నబుచ్చుకున్న వాళ్ళు కూడా మాని ఈ పార్లమెంట్ ఎలక్షన్లో తప్పకుండా మన పార్టీ అభ్యర్థి గెలిచే విధంగా మీ అందరు కూడా పనిచేయాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.